హాయ్ అండి, welcome back to Farmer Junction YouTube channel. Present మనం పల్నాడు జిల్లా కోసూరు సంతలో అయితే ఉన్నాము. ఇవి కోసూరు సంతకు వచ్చినటువంటి పాల పళ్ళ దూడలు అండి ఇవి. ఎన్ని నెలల వయసు ఉంటుంది అన్న వీటి? 5 నెలలు. మీ పేరు? లచ్చి. లచ్చి అండి. తనది స్వస్థలం వచ్చేసి కోదాడ. కోదాడ సంతకు కూడా గిత్తలు అయితే తీసుకుని వెళ్తారు. తన దగ్గర ఎప్పుడు ఒక 30 పాలపళ్ళ దూడలు అయితే ఉంటాయండి. ఇక్కడికి ఈరోజు కూడా 20 దూడలు అయితే తీసుకొచ్చారు. 20 దూడల్లో ఈ మూడు మాత్రమే ఉన్నాయి. 17 అమ్మేశారు ఆల్రెడీ. మీరు ప్రతి గురువారం కానీ ఆదివారం కానీ కోదాడ కోసూరు సంతకు వచ్చినా సరే తను కలవచ్చు. లేదా తన స్వస్థలం వచ్చేసి కోదాడ, ఇంటి దగ్గర కూడా ఉంటాయి ఒక 20 వరకు, 20 నుంచి 30 వరకు. ఇటు రేట్ ఎంత ఉంటుందన్న సుమారుగా?
1,10,000.
1,10,000. చాలా ఎక్కువలు అనిపించట్లా. దీని వయసు
5 నెలలు.
5 నెలలు.